Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబట్టేటువంటి టాపిక్ ఏంటంటే 18th లోక్సభతో పాటుగా ఆంధ్రప్రదేశ్ మరియు ఒరిస్సా అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన రిజల్ట్స్ గురించి డిస్కస్ చేద్దామండి. అయితే ప్రతిరోజు కూడా మనం అంటే ఒక 3-4 డేస్ అయింది మనం వీడియో చేయలేదు. ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ మనం పాలిటీ రిలేటెడ్ కానీ, ఎకానమీ రిలేటెడ్ కానీ, అలాగే science and technology current affairs ఎంసీక్యూస్తో పాటు మిగతా సబ్జెక్టులకు సంబంధించి కూడా చేయడం జరుగుతుంది. అయితే మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఓకే balu IQ యాప్ని కనుక మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు ఓకే మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ హిస్టరీ పాలిటీ అయితే మీకు 299కి, అలాగే పాలిటీ ఎకానమీ అయితే ఒక 299కి, హిస్టరీ పాలిటీ ఎకానమీ మూడు సబ్జెక్టులు కలిపి 399కి మీకు 6 months వ్యాలిడిటీతో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఏపీ గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి పేపర్ 1 అయితే మనకి 349కి అందుబాటులో ఉంది. ఇంకా చాలా కోర్సెస్ టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. మరి వీడియోలోకి వెళ్ళినట్టయితే మనందరికీ తెలుసును 18వ లోక్సభకు సంబంధించి ఎన్నికలు అనేవి జరిగాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో అయితే మే 13వ తారీఖున ఎలక్షన్స్ జరిగాయి. అలాగే జూన్ 1వ తేదీన ఓకే చివరి విడత అంటే 7వ విడత ఎన్నికలు కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ మనకి ఎగ్జిట్ పోల్స్ అనేది రిలీజ్ చేశారు. అలాగే జూన్ 4న కౌంటింగ్ అనేది జరిగింది. సో ఆ కౌంటింగ్ తర్వాత భారతదేశంలో మొత్తం 543 లోక్సభ స్థానాలకి సంబంధించి, అలాగే ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ స్థానాలకి, అలాగే ఒరిస్సాలో 147 అసెంబ్లీ స్థానాలకి సంబంధించినటువంటి ఏవైతే రిజల్ట్స్ ఉన్నాయో దానికి సంబంధించి డిస్కస్ చేద్దామండి. అలాగే ఈరోజు మనకి ఎన్డీఏ ప్రభుత్వం అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ప్రభుత్వానికి సంబంధించి నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అలాగే క్యాబినెట్ కూడా ఈరోజు సమకూరుతుందన్నమాట. ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తారు. సో వాళ్ళకి ఏ ఏ పోర్ట్ఫోలియోస్ ఇచ్చారు, ఏంటి గవర్నమెంట్ ఎలా ఫామ్ అయిందన్నది మనం నెక్స్ట్ వీడియోలో మనం మంత్రివర్గానికి సంబంధించి డిస్కస్ చేద్దామండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఈ వీడియోలో చూడండి, 18వ లోక్సభకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి, ఫస్ట్ బీజేపీ 240 స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. కాంగ్రెస్ పార్టీ రెండవ అతిపెద్ద పార్టీగా అవతరించి 99 స్థానాలు సాధించింది. 10 సంవత్సరాల తర్వాత కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందంట. అలాగే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ, కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇండియా కూటమి ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. None of the above. So ఇది అంతా కరెక్టేనండి. వాస్తవానికి తీసుకుంటే మనకి అవుట్ ఆఫ్ 543 లోక్సభ సీట్లకు సంబంధించి కనుక మనం తీసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏ, అలాగే కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఇండియా కూటమి అనమాట దేశవ్యాప్తంగా పోటీ చేయడం జరిగిందండి. ఎన్డీఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది యూపీఏగా ఉండేదనమాట, యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్గా ఉండేది. తర్వాత ఇండియా కూటమి అంటే ఇండియన్ నేషనల్ డెవలప్మెంట్ ఒక ఇంక్లూజివ్ అలయన్స్ అనమాట ఇండియా కూటమి. అందులో ఓకేనండి కాంగ్రెస్ పార్టీతో పాటుగా తృణమూల్ కాంగ్రెస్ కానీ లేదంటే సమాజ్వాదీ పార్టీ కానీ ఇలాంటి పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా అందులో ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. అలాగే మనకి ఎన్డీఏ కూటమిలో తీసుకుంటే మనకి భారతీయ జనతా పార్టీతో పాటుగా ఓకే ప్రస్తుతానికైతే బీజేపీ తర్వాత రెండవ అతిపెద్ద పార్టీగా ఎన్డీఏ కూటమిలో అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో తెలుగుదేశం పార్టీ అనేది 16 స్థానాలతోని, నెక్స్ట్ ప్లేస్లో వచ్చేసి నితీష్ కుమార్ గారికి సంబంధించినటువంటి జేడీయూ పార్టీ 12 స్థానాలతో ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసినటువంటి జనసేన కూడా 2 స్థానాలతో ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉండడం జరిగిందనమాట. సో ఈ మొత్తం ఇవన్నీ ఎన్డీఏకి సంబంధించి అన్నీ కలిపి ఓకే అంటే బీజేపీతో పాటుగా తన యొక్క మిత్రపక్షాలు అన్నింటితో కలిపి ఎన్డీఏ ఎలియన్స్ అనేది ప్రీపోల్ ఎలియన్స్గానే వెళ్ళడం జరిగిందనమాట. సో వాళ్ళకి మెజారిటీ వచ్చింది. కాకపోతే మనం తీసుకున్నట్లయితే 2014లో భారతీయ జనతా పార్టీకి సింగిల్గా 282 స్థానాలు వచ్చాయి. అలాగే 2019లో తీసుకుంటే 303 స్థానాలు వచ్చి ఏ పొలిటికల్ పార్టీ యొక్క సపోర్ట్ లేకుండా సింగిల్ లార్జెస్ట్ పార్టీలుగా గవర్నమెంట్ని ఫామ్ చేసేయండి. కాకపోతే ఈ ఎలక్షన్స్లో అంటే 10 సంవత్సరాల తర్వాత ఏం జరిగిందంటే ఓకే 272 are 73 అనేది ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఉందో అంతకంటే కొన్ని సీట్లు తక్కువ రావడంతో ఓకే మిత్రపక్షాలతో కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఇదివరకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ వచ్చినప్పటికి కూడాను ఎన్డీఏ ప్రభుత్వం ఫామ్ అయిందనమాట. కాకపోతే ఏంటంటే బీజేపీకి ఇండివిజువల్గా కొన్ని సీట్లు అయితే తగ్గడం జరిగిందనమాట. సో అయితే నరేంద్ర మోదీ గారు వచ్చేసి మూడోసారి ఓకేనండి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారండి. మరి ఇక్కడ తీసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ 99 స్థానాలు అనమాట సాధించడం జరిగిందండి. 99 ఓకేనండి సీట్స్ అనమాట సాధించడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే మనకి 2014 ఎలక్షన్స్లో దాదాపు 44 స్థానాలు సాధించింది. 2019లో దాదాపు 52 స్థానాలు సాధించడం జరిగిందండి. సో ఇప్పుడు 99 స్థానాలు అనమాట సాధించడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిన లోక్సభలో కనుక ఓకే 44వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఏంటండి అంటే 10% సీట్లు కనుక వస్తేనే ఆ పార్టీకి అనమాట ప్రతిపక్ష హోదా అనేది వస్తుందన్నమాట. అంటే ఎలాంటి ప్రతిపక్ష హోదా అంటే లైక్ ప్రధాన ప్రతిపక్ష హోదా అనమాట. ఎందుకంటే క్యాబినెట్ మినిస్ట్రీ స్థాయి ఉంటుందన్నమాట. యాక్చువల్ అంటే క్యాబినెట్ స్థాయి మంత్రిగా ఉంటారనమాట ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. అలాగే వాళ్ళకి కొంత టైంలో కూడా వెసులుబాటు ఉంటుంది. స్పీకర్ గారు అనమాట ఎక్కువ టైం కేటాయించడం కానీ ప్రజా సమస్యలకు సంబంధించి ఇవన్నీ ఉంటాయండి. యాక్చువల్గా సెక్యూరిటీ విషయంలో కానీ కొన్ని ప్రివిలేజెస్ కూడా ఉంటాయన్నమాట యాక్చువల్లీ. సో లాస్ట్ రెండు ఎలక్షన్స్లో కూడా 2014 కానీ 19లో కానీ తీసుకుంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీకి ఏ పార్టీ కూడా లేకుండా ఉందన్నమాట మనకి. అయితే ఈసారి తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ అనమాట 99 స్థానాలు ఉన్నాయి కాబట్టి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉంటుందన్నమాట. అలాగే దానికి నాయకుడిగా రాహుల్ గాంధీ గారిని ఎన్నుకుంటున్నట్టు మనకి ఇప్పటిదాకా ఉన్న సమాచారం. సో మరి నెక్స్ట్ చూడాలి మనం. అలాగే నెక్స్ట్ తీసుకుంటే 10 సంవత్సరాల తర్వాత కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. ఇక్కడ మనం చాలా గమనించాల్సిన విషయం ఏంటంటే సాధారణంగా 3 రకాల ప్రభుత్వాలు ఉంటాయండి. ఓకే, 3 రకాల ప్రభుత్వాలు ఏంటంటే ఒకటి జనరల్ గవర్నమెంట్ అండి. అంటే ఏ పొలిటికల్ పార్టీ యొక్క సపోర్ట్ లేకుండా కంప్లీట్గా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తే దాన్ని జనరల్ గవర్నమెంట్ అంటారండి. అబ్సల్యూట్ గవర్నమెంట్ అదే ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ అనమాట. ఎలా అంటే మనకి క్యాలిక్యులేట్ చేస్తారు, టోటల్ 543 సీట్స్ కదా, ఈ 543లో సగం సీట్లు అనమాట. అంటే ఒకటే సింగిల్ లార్జెస్ట్ పార్టీకి రావాలన్నమాట. అప్పుడు అబ్సల్యూట్ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది ఒకే సింగిల్ లార్జెస్ట్ పార్టీతోని. అలా మనకి తీసుకుంటే లాస్ట్గా తీసుకుంటే అంటే 2014కి ముందు తీసుకుంటే 1984లో రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం దాదాపు 411 సీట్లు, ఓకే, లేదా 414 సీట్లు అనుకున్న మోస్ట్ గెలుచుకుంది. కానీ 1989కి వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి కేవలం 198 స్థానాలు మాత్రం వచ్చాయి. కానీ అప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటూ విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి ప్రభుత్వం అనేది ఏర్పాటైంది. తర్వాత చంద్రశేఖర్ గారి గవర్నమెంట్ రావడం, 91లో పివి నరసింహారావు గారి ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఫుల్ మెజారిటీ రాలేదు కాంగ్రెస్ పార్టీకి, మైనార్టీ ప్రభుత్వాన్ని రన్ చేయడం జరిగింది 5 సంవత్సరాలు పివి నరసింహారావు గారు కూడా. అలాగే 96లో కూడా తీసుకుంటే మనకి ఐకే గుజ్రాల్ గారు అలాగే హెచ్డి దేవగౌడ గారు రన్ చేయడం జరిగింది. 98లో మళ్ళీ వాజ్పేయి గారి ప్రభుత్వం వచ్చింది. 99లో ఎన్డీఏ వాజ్పేయి గారి ప్రభుత్వం వచ్చింది. 2004లో అలాగే 2019లో మనకి యూపీఏ ప్రభుత్వాలు వచ్చాయి. ఓకే, I think మనకి 2009లో మనకి 2004లో 145 స్థానాలు వచ్చినట్టు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి. 2009 వచ్చినప్పటికీ దాదాపు 205 are 206 స్థానాలు వచ్చాయి. ఇన్ఫ్యాక్ట్ తీసుకుంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో దాదాపు 33 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. అయితే మళ్ళీ 1984 తర్వాత ఒక పొలిటికల్ పార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అనేది లేదనమాట. అయితే 2014లో మనకి మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి దాదాపు 282 స్థానాలు వచ్చి మ్యాజిక్ ఫిగర్ క్రాస్ చేశాయి. తర్వాత మళ్ళీ 2019 ఎన్నికల్లో కూడా దాదాపు 303 స్థానాలు వచ్చి మ్యాజిక్ ఫిగర్ క్రాస్ చేయడం జరిగిందనమాట. మళ్ళీ ఇప్పుడు తీసుకుంటే ఓకే 240 స్థానాలు వచ్చాయి, కేవలం 33 స్థానాలు ఓకే తక్కువలో అనమాట సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఓకే, సంకీర్ణ ప్రభుత్వం అంటే ఏం లేదండి, ఒక పొలిటికల్ పార్టీ తన యొక్క మిత్రపక్షాలతో కలిపి గవర్నమెంట్ని ఫామ్ చేస్తే అదే ఎలియన్స్ గవర్నమెంట్ అనమాట. అలాగే హంగ్ పార్లమెంట్ అంటారు దీన్ని. యాక్చువల్లీ హంగ్ పార్లమెంట్ అర్థం ఏంటంటే పూర్తి మెజారిటీ రానటువంటి ఓకేనండి సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉంటే దాన్ని హంగ్ పార్లమెంట్ అంటారనమాట యాక్చువల్లీ. సో మరి ఇక్కడ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే I think 1989లో అనుకుంటా ఫస్ట్ హంగ్ పార్లమెంట్ వచ్చింది. ఎందుకంటే 1977 అనుకుంటారు చాలామంది యాక్చువల్లీ జనతా పార్టీ గెలిచిందని. జనతా పార్టీ కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగానే ఎమర్జ్ అయింది అప్పట్లో. ఎందుకంటే చాలా పొలిటికల్ పార్టీస్ కలిపి ఓకే మెర్జ్ అయిపోయి యాక్చువల్లీ ఎలియన్స్తో పోటీ చేయలేదండి, మెర్జ్ అయ్యి పోటీ చేసే కాబట్టి వాళ్ళు సింగిల్ లార్జెస్ట్ పార్టీగానే ఉన్నారు. బట్ 1980లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి వచ్చిందనమాట. ఓకేనండి. సో మరి ఇక్కడ తీసుకుంటే నెక్స్ట్ ఓకే ఇదనమాట. సో ఇండియా కూటమి వచ్చేసి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని, బీజేపీ ఆధ్వర్యంలో వచ్చేసి ఎన్డీఏ ఉందన్నమాట యాక్చువల్లీ. రైట్, ఇక్కడ ఒకసారి మీరు చూసినట్లయితే భారత యుద్ధంలో బలాబలాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. రాష్ట్రాల వారీగా అస్సాము, వెస్ట్ బెంగాల్. ఇక్కడ వెస్ట్ బెంగాల్లో కనుక మీరు తీసుకున్నట్లయితే ఓకే తృణమూల్ కాంగ్రెస్కి 29 స్థానాలు వచ్చాయండి మమతా బెనర్జీ గారి నేతృత్వంలోని. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మిగతా రాష్ట్రాలు అంటే ఎందుకంటే మనకి ఇండియా కూటమి పరంగా తీసుకుంటే కాంగ్రెస్ తర్వాత అత్యధిక స్థానాలు వచ్చినవి ఇవి ఒకటి. ఇంకా అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఉత్తరప్రదేశ్లో అండి. ఓకే, ఉత్తరప్రదేశ్లో కూడా దాదాపు ఓకే సమాజ్వాదీ పార్టీకి అనమాట దాదాపు 37 స్థానాలు వచ్చాయన్నమాట, 37 సీట్స్ వచ్చాయండి. ఓకేనండి, అత్యంత బలంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఉత్తరప్రదేశ్లోని 2014 2019లో ప్రస్తుతం ఓకేనండి అక్కడ సీట్లు బాగా తగ్గడం వలన ఓకేనండి దాదాపు ఎన్ని సీట్లు వచ్చాయంటే ఇక్కడ 33 స్థానాలు వచ్చాయండి. సో 33 స్థానాలు రావడం వల్ల అనమాట. ఓకే, సో ఇక్కడ వీళ్ళు కరెక్ట్గా అవే 33 తగ్గిపోవడం జరిగిందనమాట. ఓకే, మిగతా రాష్ట్రాల్లో కూడా బాగానే పుంజుకుంది. ఒరిస్సాలో అనమాట ఫస్ట్ టైం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది బీజేపీ. ఓకే, అలాగే తెలంగాణలో తీసుకుంటే 2019 ఎన్నికల్లో కేవలం 4 స్థానాలు వచ్చిన భారతీయ జనతా పార్టీ 8 స్థానాలు వచ్చాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఓకేనండి 2019లో సీట్స్ ఏం రాలేదు, బట్ ఈసారి కూటమిలో భాగంగా 3 స్థానాలు గెలుచుకోవడం జరిగింది. ఇలా మొత్తం 240 అనమాట.
రీచ్ అవ్వడం జరిగింది. ఓకేనండి, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి క్రింది వారిలో సరికానిది ఏది? చూడండి, ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ 136 స్థానాలను గెలుచుకోవడం జరిగింది. అలాగే ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన పార్టీ 21 స్థానాలు గెలుచుకుంది. ఎన్డీఏలో భాగంగా భారతీయ జనతా పార్టీ 7 అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 స్థానాలు గెలుచుకుంది. నన్ ఆఫ్ the ఇవన్నీ కూడా కరెక్ట్ అండి. సో వాస్తవానికి తీసుకుంటే మనకి ఓకే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసి మనకి మే 13 జరిగాయి అనమాట. 173 175 నియోజకవర్గాలకు జరిగాయండి. సో ఇందులో ఓకేనండి మనకి 175లో 88 స్థానాలు వస్తే మ్యాజిక్ ఫిగర్ వచ్చి ఒక పొలిటికల్ పార్టీ అనమాట గవర్నమెంట్ అనేది ఫామ్ చేస్తుంది యాక్చువల్లీ. సో 2019లో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దాదాపు 151 స్థానాలు వచ్చాయన్నమాట. అలాగే ఒక స్థానం జనసేన పార్టీకి, అలాగే 23 స్థానాలు తెలుగుదేశం పార్టీకి వచ్చాయండి. మళ్ళీ 2024కి వచ్చినప్పటికి ఏంటంటే కూటమిలో భాగంగా ఓకేనండి 136 స్థానాలతో టీడీపీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. అలాగే జనసేన అండి, సో జనసేన పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జనసేన వచ్చేసి 21 స్థానాల్లో పోటీ చేశారండి అసెంబ్లీలోని. సో ఈ 21 21 సీట్స్ గెలవడం జరిగింది. అలాగే 100% స్ట్రైక్ రేట్ సాధించిన మొట్టమొదటి పొలిటికల్ పార్టీగా ఇండియాలో రికార్డు క్రియేట్ చేయడం జరిగింది. అలాగే 2 ఓకే పార్లమెంట్ స్థానాల్లో కూడా పోటీ చేస్తారు. అలాగే ఒకటేంటంటే మనకు మచిలీపట్నం, రెండోది కాకినాడ అనమాట. 2 స్థానాలు గెలవడం జరిగిందండి. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే భారతీయ జనతా పార్టీ 7 స్థానాలు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసి 11 స్థానాలు గెలవడం జరిగిందండి. సో మరి అక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కూటమి వచ్చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉందన్నమాట. ఓకే, సో మరి నెక్స్ట్ తీసుకుంటే ఒరిస్సా అండి. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి మొత్తం 4 రాష్ట్రాల్లో అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగాయండి. ఒకటి ఆంధ్రప్రదేశ్, 2 ఒరిస్సా, తర్వాత అరుణాచల్ ప్రదేశ్, నెక్స్ట్ వచ్చేసి సిక్కిం. అరుణాచల్ ప్రదేశ్ అండ్ సిక్కింకి సంబంధించి నేను మీకు ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, అరుణాచల్ ప్రదేశ్లో మనకి భారతీయ జనతా పార్టీ పవర్లోకి వచ్చిందని చెప్పుకున్నాం. అట్ the same time ఏంటంటే సిక్కింలో వచ్చేసి ఓకే సిక్కిం మోర్చా ఏదైతే క్రాంతి మోర్చా ఉందో వాళ్ళు 31 స్థానాలతో అధికారంలోకి వచ్చారని చెప్పుకున్నామండి. బట్ ఇప్పుడు తీసుకుంటే ఈ రెండింటికి సంబంధించి చెప్పుకుందామండి. మన ఒరిస్సా అండి, ఇవి యాక్చువల్లీ ఇవి కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఎలక్షన్స్ ఏను. ఓకే, ఎలా అంటే మనకి వాస్తవానికి తీసుకుంటే ఇక్కడ టోటల్గా 147 స్థానాల్లో ఉన్నాయన్నమాట అసెంబ్లీ స్థానాలు. అయితే ఎవరైతే మనకి నవీన్ పట్నాయక్ గారు ఉన్నారో మరొక 73 రోజులు అనుకుంటా, మోస్ట్లీ 73-74 రోజులు కనుక ఆయన రూలింగ్లో ఉండుంటే ఎవరైతే పవన్ కుమార్ చామ్లింగ్ గారు దాదాపు 24 సంవత్సరాల పాటు పరిపాలించి రికార్డు క్రియేట్ చేస్తారో ఆ రికార్డుని అధిగమించి ఉండేవాళ్ళు. ఎందుకంటే ఫస్ట్ జ్యోతి బసు గారి రికార్డుని నవీన్ పట్నాయక్ గారు లాస్ట్ ఇయర్ అధిగమించడం జరిగింది. ఈసారి ఆ రికార్డుని క్రియేట్ చేయాలనుకున్న టైంలో అనమాట కరెక్ట్గా అనమాట ఒక ఎన్నికలు రావడం, అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం జరిగిందంటే ఒకసారి చూద్దాం. బీజేపీ 78 స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. బిజు జనతాదళ్ పార్టీకి 51 స్థానాలు లభించాయి. కాంగ్రెస్ పార్టీకి 14, ఇతరులకి 4 స్థానాలు లభించాయి. ఒరిస్సాలో మొత్తం స్థానం 147. ఇక్కడ చూడండి 147 సీట్స్ అండి. అక్కడ ఒరిస్సాలో తీసుకుంటే 147 స్థానాలు అండి. 147 అంటే ఎన్ని రావాలమ్మా? ఇక్కడ మనకు వచ్చేసి 73 రావాలంటే 74 అనేది మ్యాజిక్ ఫిగర్ అనమాట. సో 78 వచ్చాయండి కాంగ్రెస్ పార్టీకి, సారీ భారతీయ జనతా పార్టీకి 78 స్థానాలు వచ్చాయన్నమాట. సో మరి బీజేపీ అనేది ఫస్ట్ టైం అక్కడ గవర్నమెంట్ అనేది ఏర్పాటు చేయబోతుంది ఒరిస్సాలోని. ఎందుకంటే దాదాపు 24 సంవత్సరాల తర్వాత okay another political party, I think మనకి 2019లో బీజేపీకి కేవలం ఏంటంటే 23 స్థానాలు వచ్చాయి.
14లో తీసుకుంటే 10 స్థానాలు వచ్చాయి. అక్కడ బీజేపీ అనేది ఎదుగుతూ ఎదుగుతూ వచ్చిందనమాట. సో ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ని ఫామ్ చేస్తుంది అక్కడ యాక్చువల్లీ. సో కాబట్టి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే, కాంగ్రెస్ పార్టీకి 14, ఇతరులు ఇండిపెండెంట్లు కావచ్చు లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలు అవ్వచ్చు అక్కడ అనమాట. సో ఒరిస్సాలో మొత్తం 147 సీట్స్ ఉన్నాయన్నమాట. మరి అలాగే తీసుకుంటే నెక్స్ట్ ఓకే మెజారిటీలు తీసుకుందామండి. ఒకసారి ఇంకొక పాయింట్ చూద్దామండి. క్రింది వానిలో మహిళలకు సంబంధించి తీసుకుందాం. ఓకే, ఉమెన్ రిప్రజెంటేషన్ తీసుకుందామండి. భారతదేశ పార్లమెంట్లోని 18వ లోక్సభ కంట మొత్తం 74 మంది మహిళలు ఎన్నికయ్యారంట. ఓకే, అలాగే నెక్స్ట్ తీసుకుంటే మొత్తం శాతం పరంగా తీసుకుంటే 13.60 ఉన్నారంట. అలాగే మొదటి లోక్సభలో అయితే 22 మందే ఉన్నారంట. 17వ లోక్సభలో 78 మంది ఉన్నారంట. ఎక్కడ నన్ ఆఫ్ the above కూడా ఉండాలండి, వెరీ సారీ. సో ఈ 4 స్టేట్మెంట్లు కరెక్టే. 18th లోక్సభలో మొత్తం ఎంతమంది అంటే 74 మెంబర్స్ అనమాట మహిళలు ఉన్నారండి. అవుట్ ఆఫ్ 543లో 74 మెంబర్స్ అనమాట. కంపారిటివ్లీ 17వ లోక్సభలో తీసుకుంటే నలుగురు తగ్గారనమాట, 78 మంది ఉన్నారు అప్పుడు, ఇప్పుడు వచ్చేసి 74 మంది ఉన్నారండి. మరి ప్రస్తుతం శాతం పరంగా తీసుకుంటే అంటే 543లో 13.6% అంటే మనకి 74 అనమాట శాతం పరంగా అనమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మొదటి లోక్సభలో అంటే ఫస్ట్ టైం అనమాట 1952లో ఎన్నికలు జరిగినప్పుడు 22 మంది ఉన్నారనమాట అక్కడ లోక్సభలో, 4.41% అనమాట. సో మహిళలకు సంబంధించిన శాతం అనేది ఇంక్రీజ్ అవుతుంది. బట్ కంపారిటివ్లీ అంటే 2019 ఎన్నికలతో కంపేర్ చేస్తే మనకి ఇప్పుడైతే కొంతవరకు ఒక నలుగురు మాత్రం తగ్గడం జరిగిందనమాట. మరి ఇక్కడ మెజారిటీలు తీసుకుంటే భారతదేశ చరిత్రలో ఓకేనండి అత్యంత తక్కువ మెజారిటీతో అంటే ప్రస్తుతం 18వ లోక్సభకు తీసుకుంటే కేవలం 48 ఓట్లతోనే ఒక లోక్సభ స్థానం గెలవడం జరిగిందంటే ఇక్కడ చూద్దాం, లోక్సభ ఎన్నికల రికార్డు స్థాయి మెజారిటీయే కాదు అత్యల్ప మెజారిటీ కూడా వచ్చిందనమాట. మహారాష్ట్రలో ముంబైలో వాయువ్య నియోజకవర్గంలో అనూహ్య ఫలితం వచ్చింది. శివసేన మనకి ఇక్కడ శివసేనలు రెండు ఉన్నాయి యాక్చువల్లీ. ఒకటి మనకి ఉద్ధవ్ బాల్ థాకరేకి సంబంధించింది ఒకటి, ఏక్నాథ్ షిండేకి ఒకటి. మీకు తెలిసే ఉంటుంది మహారాష్ట్రలో శివసేనలో రెండు వర్గాలు ఉంటాయండి. ఉద్ధవ్ థాకరే గారిది ఒక వర్గం ఉంటుంది, శివసేనకి మనకి ఏక్నాథ్ షిండేకి సంబంధించి ఒక వర్గం ఉంటుంది. అయితే పోరు హోరాహోరీకి సాగింది వీళ్ళిద్దరి మధ్యన. ఈ పోరులో చివరి వరకు విజయం ఇరుపక్షాల మధ్య ఉందని కేవలం 48 ఓట్ల అతి తక్కువ మెజారిటీతో శివసేన అభ్యర్థి రవీంద్ర దత్తారాం వాయకర్ తన ప్రత్యర్థి అమోల్ కీర్తికర్పై గెలవడం జరిగిందనమాట. ఓకే, ఈయనకి 4,52,644 వస్తే 4,52,596 వచ్చాయన్నమాట యాక్చువల్లీ. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మనం చాలాసార్లు చెప్పుకున్నామండి, లోక్సభ అవ్వచ్చు లేదా రాష్ట్రాల అసెంబ్లీ అవ్వచ్చు, ప్రత్యక్ష ఎన్నికలు ఏవైనా సరే, ఈవెన్ మనకి పంచాయతీ ఎన్నికలు కానీ ఎంపీటీసీ జడ్పీటీసీ ఏ ఎన్నికలు జరిగినా సరే మనకు భారతదేశంలో ఉన్నది వచ్చేసి first past the post system. ఓకేనండి, first past the post system అండి. First the past the post system అంటే ఇప్పుడు మొదటి వ్యక్తికి రెండో వ్యక్తికి తేడా ఒక్క ఓటైనా సరే గెలిచినట్టే. ఇక్కడ first past the post system ఏంటండి అంటే మొదటి వ్యక్తికి రెండో వ్యక్తికి మెజారిటీ అంటే ఈ రెండింటి మధ్య గ్యాప్ ఎంత ఉంటుందో దాన్ని మెజారిటీ అంటారు యాక్చువల్లీ. సో ఇక్కడ 48 మాత్రం ఉన్నాయన్నమాట, అంటే 48 ఓట్లతో మాత్రం గెలవడం జరిగింది. అయితే ఒక్క ఓటుతో గెలిచినా గెలిచినట్టే. సో ఇదే first past the post system భారతదేశంలో ఉంది మనకి. సో 48 ఓట్లతో అనమాట గెలవడం జరిగిందండి ఇక్కడ. ఇది మనకి ఎక్కడ జరిగిందంటే ముంబై, వాయువ్య ముంబైలో జరిగిందనమాట. మళ్ళీ నెక్స్ట్ తీసుకుంటే అత్యధిక మెజారిటీలు తీసుకుంటే ఇక్కడ రెండు ఉన్నాయండి. యాక్చువల్లీ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మనకి I think మధ్యప్రదేశ్లో అనుకుంటా చివరి నిమిషంలో అనమాట కాంగ్రెస్కి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతను విత్డ్రా అయిపోయారండి. కరెక్ట్గా ఆ టైంకి కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియా కూటమికి సంబంధించి అభ్యర్థి లేకపోవడంతో వాళ్ళు అక్కడ నోటాకు వేయమని ప్రచారం చేయడం జరిగింది. ఆ టైంలో దాదాపు అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ 11,72,000 మెజారిటీతో గెలవడం జరిగిందనమాట. ఓకే, 11 లక్షలు వచ్చింది. చూడండి, Indore's incumbent MP Shankar Lalwani of the BJP is the official topper, winning margin 11.72 lakhs votes. But this was possible because the Congress candidate withdraws his ఓకేనండి candidature and the grand old party was not able to okay field a replacement in time. అంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వాళ్ళకి పర్సన్ కరెక్ట్ దొరకపోవడం. పర్సన్ కరెక్ట్ దొరకపోవడం ఏంటి సార్ అంటే నామినేషన్ చేయాలి కదా, పర్సన్ వీళ్ళు ఫైండ్ అవుట్ చేయాలి, వాళ్ళు నామినేషన్ చేయాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది, వాళ్ళ తరఫున ప్రచారం చేయాలి, చాలా ఉంటుంది. సో వాళ్ళు పెట్టలేదనమాట. సో వాళ్ళు ఏంటంటే నోటాకేమన్నా అక్కడ ప్రచారం చేయడం జరిగింది. సో ఇప్పుడు అనమాట మరి ఇక్కడ నెక్స్ట్ తీసుకుంటే okay, as we try to analyse the results it is interesting to know that a Congress MP okay Assam నుంచి అనమాట గెలవడం జరిగిందండి. ఎవరంటే రాకీబుల్ హుస్సేన్ అంట. యాజ్ ఓకేనండి manage to win by highest ఓకేనండి మార్జిన్ అనమాట. దాదాపు 10 లక్షల ఓట్లతో గెలవడం జరిగిందండి. 10,12,476 ఓట్లతో గెలిచారనమాట. ఈ రెండు కూడా ఇంపార్టెంట్, అలాగే 48 కూడా ఇంపార్టెంటే. అయితే ఇక్కడ మనం చాలామందికి డౌట్ ఉంటుంది, ఏంటి మెజారిటీ అంటారు, ఏంటి సార్ మెజారిటీ అంటారు, ఇంకొంతమంది డిపాజిట్ కోల్పోవడం అంటారంటే రెండే గుర్తుపెట్టుకోండి. ఒకటి మెజారిటీ అంటే అర్థం ఏంటంటే మొదటి వ్యక్తికి రెండో వ్యక్తికి, గెలిచిన వ్యక్తికి నెక్స్ట్ వ్యక్తికి ఉన్న గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని మెజారిటీ అంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫస్ట్ వ్యక్తికి 1000 ఓట్లు వచ్చాయి, రెండో వ్యక్తికి 800 ఓట్లు వచ్చాయి అనుకోండి, ఈ ఇద్దరి మధ్య గ్యాప్ ఎంత ఉంది, 200 ఉంది కాబట్టి 200 ఓట్ల మెజారిటీ గెలిచినట్టు. అక్కడ పోలైన ఓట్లు ఎన్నైతే ఉన్నాయో అందులో చెల్లిన ఓట్లు వ్యాలిడ్ ఓట్లలో క్యాలిక్యులేట్ చేస్తారనమాట. అండ్ డిపాజిట్ రాదు, డిపాజిట్ అంటారు ఏంటి సార్ అని అంటే డిపాజిట్ అంటే అర్థం ఏంటండి అంటే ఏవైతే ఓట్లు పోలవుతాయి, ఇప్పుడు ఎగ్జాంపుల్ 1 లక్ష ఓట్లు పోలయ్యాయి అనుకోండి, ఆ 1,00,000 ఓట్లు చెల్లుతున్న ఓట్లు 90,000 అనుకోండి, అంటే ఇన్వాలిడ్ అయిపోయి ఒక 10,000 ఓట్లు అనుకుందాం, 10,000 అవి ఎప్పుడు కూడాను 10,000 జనరల్గా ఇన్వాలిడ్ అయ్యాయి అనుకుందాం. ఇందులో 1/6 రావాలన్నమాట కంపల్సరీగా, అంటే 15,000 ఓట్లు రావాలండి, అంటే దాదాపు 16% ఓట్లు రావాలన్నమాట. మొత్తం వ్యాలిడ్ ఓట్లు 16% వస్తే డిపాజిట్ వస్తుంది. డిపాజిట్ అంటే ఏంటమ్మా అంటే ఒక వ్యక్తి లోక్సభకి పోటీ చేయాలంటే 25 సంవత్సరాల వయసు ఉండాలి. అట్ the same time ఏంటంటే అంటే ఆర్బీఐలో కొంత అంటే బ్యాంకులో డిపాజిట్ చేస్తారు, ఆర్బీఐలో అనమాట. ఎంత అంటే 25,000 డిపాజిట్ చేయాలండి. ఓకేనండి. అదే షెడ్యూల్డ్ కాస్ట్ షెడ్యూల్డ్ ట్రైబ్కి సంబంధించి అయితే 12,500 డిపాజిట్ చేయాలన్నమాట. సో ఆ డిపాజిట్ చేసి పోటీ చేసిన తర్వాత మొత్తం పోలైన ఓట్లు 16% ఓట్లు వస్తేనే they will get their deposit back. ఓకేనండి, 1/6 ఓట్లు రావాలన్నమాట. సింపుల్ ఏంటంటే మీరు ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎన్ని రావాలి అంటే 1/6 ఓట్లు రావాలి. పర్సంటేజ్లో అయితే 16 అనుకోండి ఎగ్జాంపుల్. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి 116 1/6, ఇక్కడ 1/6, 16% ఓట్లు అంటే 16% దాటి రావాలన్నమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. ఓకే, సో ఇవి మనకి సంబంధించినవి. అండ్ నెక్స్ట్ మనం చూద్దామండి, మనకి క్యాబినెట్ అనేది ఫామ్ అవుతుంది ఈరోజు. ఓకే, సో క్యాబినెట్ అంటే ఏంటి?
మనకి ఇండిపెండెంట్ అంటే ఏంటి, సహాయ మంత్రులు ఏంటి, అలాగే మరి ఎవరెవరు మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేశారు, ఏ ఏ శాఖలు ఎవరు తీసుకున్నారు, డెఫినెట్గా అన్ని ఎగ్జామినేషన్స్కి ఖచ్చితంగా ఎగ్జామ్స్కి అడుగుతారు కాబట్టి సో మన నెక్స్ట్ వీడియోలో మోస్ట్లీ మనం ఆ వీడియో చేద్దామండి. సో ఇప్పటిదాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. అలాగే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే, మీకు చాలా కోర్సెస్ అనేది మీకు అవైలబుల్ ఉన్నాయండి balu IQ యాప్లోని. Indian history, polity, geography, economy 4 కలిపి మీకు 6 months validity అయితే 499తో, 1 year validity అయితే 999తో మీకు ఉన్నాయి. సింగిల్ సబ్జెక్ట్ అయితే 199తో ఉంది. రెండే సబ్జెక్టులు మీకు 299తో అవైలబుల్ ఉన్నాయి. చాలా క్వాలిటీగా చాలా డీటెయిల్డ్గా మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మంచి video content, video quality, audio quality అంతా కూడా మీకు బాగుంటుంది యాప్లోని. సో డౌన్లోడ్ చేసుకోండి. మీరు డెఫినెట్గా మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా సరే మీకు ఉపయోగపడతాయి. Thank you so much all of you and wish you all the best.